ఎప్పుడు ప్రశాంతంగా కనిపించే సముద్రం ఆ రోజు గర్జించింది. ఇండోనేషియా పరిధిలోని హిందూ మహాసముద్ర గర్భంలో సంభవించిన భూకంపం కారణంగా సముద్రం ఉప్పొంగింది. ఉగ్రరూపం దాల్చిన కడలి తీరంపై విరుచుకుపడింది. దాదాపుగా పద్నాలుగు దేశాల్లోని తీర ప్రాంతాలను శ్మశానంగా మార్చేసింది. ఈ విధ్వంసం జరిగి నేటికి సరిగ్గా ఇరవై ఒక్కేళ్లు. సునామీ వచ్చి ఇరవై ఏళ్లైనా అప్పటి సంఘటన గుర్తు చేసుకుంటే తీర ప్రాంత ప్రజల గుండెల్లో ఇప్పటికీ వణుకు పుడుతుంది. సునామీ కారణంగా సముద్రంలో వచ్చిన అలల ధాటికి తీర ప్రాంతం చిగురుటాకులా వణికిపోయింది. ముప్పై మీటర్ల ఎత్తులో ఎగసిపడిన రాకాసి అలలు దాదాపుగా రెండు లక్షల మందిని పొట్టన పెట్టుకున్నాయి. వేలాది మంది నిరాశ్రయులయ్యారు. ఒక్క మన దేశంలోని సుమారు పదహారు వేల మంది సునామీ కారణంగా మరణించారు. అండమాన్ నుంచి ఆంధ్రప్రదేశ్ వరకు వేలాది కుటుంబాలు సర్వం కోల్పోయాయి, రోడ్డున పడ్డాయి. కొందరు తల్లిదండ్రులని కోల్పోతే మరికొందరు ఆప్తుల్ని కోల్పోయారు. రెండు వేల నాలుగు డిసెంబర్ ఇరవై ఆరున జరిగిన ఈ దుర్ఘటన చరిత్రలో ఓ పీడకలగా మిగిలిపోయింది. అయితే సునామీ విపత్తు సంభవించిన రోజును ఇప్పటికీ మత్స్యకారులు ప్రత్యేకంగా గుర్తుంచుకుంటారు. గంగమ్మ తల్లి తమను రక్షించాలని, భవిష్యత్తులో ఇలాంటి విపత్తులు రాకూడదని కోరుతూ సముద్రునికి పాలు, పసుపు, కుంకుమలతో పూజలు చేస్తారు. ప్రతి ఏడాది డిసెంబర్ ఇరవై ఆరున పెదజాలరిపేటలో గంగమ్మ తల్లి జాతరను ఇప్పటికీ అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. ఏదేమైనా సునామీ లాంటి దారుణ విషాదాన్ని మాత్రం చరిత్ర ఎప్పటికీ మరిచిపోదు.